మచిలీపట్నం గొడుగుపేట సాంగవేద పాఠశాలలో బ్రహ్మశ్రీ అనంతనారాయణ ఘనాపాటి స్మారక సభ జరిగింది. ఈ సందర్భంగా వేద పరీక్షాధికారి గురునాథ ఘనాపాటిని సన్మానించారు. స్మారక సభ కన్వీనర్ రాళ్లబండి రాజారాం, కేతవరపు శివకుమార్ గార్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. కుర్తాలం శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి చాతుర్మాస దీక్ష కాశీక్షేత్రంలో ప్రారంభమైంది. పీఠ పురోహితులు మాచవోలు రమేష్ శర్మ ఆధ్వర్యంలో శ్రీ వేదవ్యాస మహర్షితో పాటు సిద్ధగురు పూజలు జరిగాయి. ఈ సందర్భంగా స్వామివారు కాశీక్షేత్ర మహిమను వివరించారు. కార్యక్రమంలో మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని, శ్రీ అద్వైతానంద స్వామిని, శ్రీ లలితానంద భారతి స్వామి, శ్రీ వాసుదేవానంద భారత స్వామి, శ్రీ ఆదిత్యానంద భారతి స్వామి, శ్రీ పరశివానంద భారతి స్వామి, శ్రీ నారాయణానంద భారతి, శ్రీ మోచర్ల శశిభూషణ్ పాల్గొన్నారు. మెదక్ జిల్లా శివ్వంపేట మండలం గూడూరులోని దత్త పంచాయతన గురుపీఠంలో గురుపూర్ణిమ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ దత్తాత్రేయ స్వామితో పాటు సాయిబాబాకు విశేష అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. శ్రీ గురుపీఠం వ్యవస్థాపకులు శివకుమార్ గౌడ్ దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్థానిక భక్తులు పాల్గొన్నారు. అనంతరం అంగవికలాంగులకు ఆర్థిక సహాయం అందజేశారు.